హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజైతే లంచ్లోకి మా ఇంట్లో ఏం కర్రీస్ చేశానో చూపిస్తాను రండి. వేడి వేడిగా దోసకాయ పప్పు అండి, ఇప్పుడే రెడీ అయింది. అండ్ ఇంకా పప్పులోకి నెయ్యి లేదని చెప్పి నెయ్యి కాచాను. నేనైతే ఇంట్లోనే రెడీ చేస్తానండి నెయ్యి. పాల మీద మీగడ ఒక 10 డేస్ అలా డీఫ్రాస్ట్లో స్టోర్ చేసి పెట్టి 10 డేస్కి ఒకసారి వేస్తాను. కొంతమంది అయితే పెరుగు మీద తీస్తారు, నేనైతే పాల మీద మీగడ తీసేసి సపరేట్ చేసి పెట్టేస్తాను. అండ్ ఇంకా దోసకాయ పప్పులో కాంబినేషన్ అయితే కోడిగుడ్డు కారం చేశానండి. ఇంకా రెండు కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని మేము ఎప్పుడు దోసకాయ పప్పులోకి బెండకాయ ఫ్రై కానీ కోడిగుడ్డు కారం కానీ చేస్తాను. అండ్ ఇంకా కోడిగుడ్డు కారం మీకు వీడియో కావాలంటే నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, అప్లోడ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా మా పెద్దబాబు అన్నం తింటానని అడిగాడు. ఓకే అని చెప్పి మా పెద్దబాబుకి వడ్డిద్దామని ప్లేట్ తెచ్చుకోమన్నాను, తెచ్చుకున్నాడు. ఇంకా వాడికి రైస్ వేసేసి ఇంకా పప్పు ఇంకా కొంచెం నెయ్యి వేసాను. మా పెద్దబాబుకి అసలు నెయ్యి అంటే ఇష్టం ఉండదు. పప్పులో నెయ్యి బాగుంటుంది నాన్న అని చెప్పి వేస్తాను ఎప్పుడు. సరే అని అప్పుడప్పుడు తింటాడు, పప్పులో ఎక్కువ తినడు. నెయ్యి అంటే అసలు ఇష్టం, నెయ్యి వేసుకుంటే కర్రీస్ టేస్ట్ తెలియదు మమ్మీ అంటాడు. ఓకే అని చెప్పి నేను కూడా వేయను, వాడి ఇష్టమే అని చెప్పి తినమంటాను. కొంచెం ఒక్క స్పూన్ వేసుకో ఈరోజు, ఈరోజే ఫ్రెష్గా కాసాను కదా వేడిగా ఉందని వేసుకోమంటే వేసుకున్నాడు. అండ్ ఇంకా నేను తింటాను మమ్మీ ఈరోజు, నువ్వు రోజు తింటా వీడియో పెడతావు కదా, ఈరోజు నేను తింటాను నాది వీడియో తీ అని చెప్పి అన్నాడు. ఓకే అని వాడిని వీడియో తీస్తున్నాను. ఇంకా వాడైతే ఎలా కలుపుతున్నాడు చూడండి. ఫస్ట్ కోడిగుడ్డు కారం అంటే అసలు మా పెద్ద బాబుకి ఇష్టం ఉండదండి. కానీ మొన్న లాస్ట్ టైం చేసినప్పుడు ఒక్కసారి టేస్ట్ చూసి చూడు, నచ్చకపోతే తినొద్దు అన్నాను. సరే అని చెప్పి వేసుకొని కోడిగుడ్డు కారం వేసుకొని చక్కగా, అసలు వాడు లోపల ఎల్లో ఎగ్ తినడు, కానీ ఎల్లో ఎగ్ కూడా తీసుకొని పెట్టుకున్నాడు. కోడిగుడ్డు కారంలో అసలు ఎల్లో ఎగ్ చాలా టేస్టీగా ఉంది మమ్మీ, నేను ఎప్పుడు తినలేదు, నాకు బాగా నచ్చింది అని చెప్పి తిన్నాడు. సూపర్ అని చెప్తున్నాడు. ఇంకా వాడైతే అలా తింటుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎప్పుడు ఎల్లో ఎగ్ తినడు వాడు, అందుకని ఈరోజు తింటుంటే చాలా ఆశ్చర్యం వేసింది నాకు. ఓకే అండి, ఇంకా ఇదండి ఈరోజు మా ఇంట్లో లంచ్ అయితే. ఇంకా నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.